హాయ్ అండి, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Vijaya kotayya Vlogs. ఇంకా ఈవినింగ్ అయిందనమాట, ఫోర్ అవుతుంది, ఫోర్ థర్టీ అవుతుందనమాట. ఇంక ఇప్పుడైతే చాయ్ అయితే పెట్టాను. ఇంక ఇక్కడైతే పెనం అయితే పెట్టుకున్న పాప అయితే వచ్చింది. ఇంకా దోశలు వేసిస్తానమాట తనకైతే. ఇంకా తినైతే ట్యూషన్కి అయితే వెళ్ళిద్ది. ఇంక ఇవాళ మా వారు కూడా పనికి వెళ్ళలేదు. బావా హాయ్ చెప్పు. ఇంకా పనికి కూడా వెళ్ళలేదండి, అంటే మా పని అనమాట అయిపోయింది. ఇంకా అందుకనే ఇంటికాడే ఉన్నారు. ఇంక ఇప్పుడైతే టీ తాగి పాపకైతే దోశలు వేస్తే వేసిస్తాను. కంటిన్యూ చేస్తాను, మీరు అది చూసేయండి ఫ్రెండ్స్.
ఇంకా టీ అయితే తాగాక ఇంక ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నానండి. మళ్ళీ సాయంత్రం పనులు మొదలు. ఇంక ఇల్లు ఊడ్చుకుంటున్నాను అనమాట. ఇంకక్కడ మా పాపనైతే గదులుతున్నాను అనమాట. ఇల్లు ఊడుస్తున్న పక్కకు వెళ్ళవేంటి అని అయితే ఇంక ఇల్లు కూడా మొత్తం ఊడ్చేసుకున్నానండి. ఇంకా పొద్దున సాయంత్రం మనం ఆడ ఆడవాళ్ళకి ఏ పనులు కదా, ఇల్లు అయితే నీట్గా ఉంచుకోవాలి కదా. ఇంకా మొత్తం ఊడ్చేస్తున్నానండి. వంటగది కూడా ఊడ్చేసుకున్నాను. ఇంకా పొద్దునైనా సాయంత్రం అయినా ఒక టీ తాగాకైతే పనులు అయితే మొదలేసుకుంటానండి నేను. ఇంకా బయట వాకిళ్ళు కూడా ఊడ్చేసుకున్నాను. అంతకుముందు గత రెండు రోజుల నుంచి వానలండి, అసలు కనీసం వాకిట్లో ముగ్గేసుకోవడానికి కూడా ఉండట్లేదు, అంత వానలు పడుతున్నాయి అన్నమాట. పొద్దున్నే లేచి వాకిట్లో ముగ్గేసుకోకపోతే మాకేమో అదొకలాగా ఉండిద్ది అనమాట. చూడండి అక్కడ ఇంకా నీళ్ళు అయితే ఆరలేదు, గుంట గుంటగానే ఉంది. ఎందుకంటే రోడ్డు అమ్మటి ఇల్లు కదండి, టాటర్లు, సైకిళ్ళు, మోటార్ బైకులు అన్నీ వెళ్తూ ఉంటాయి. ఇంకా అది కొంచెం ఆరినా కూడా ఇంకా ఆరదనమాట, అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదా. ఇంకా అక్కడైతే ఊడ్చేసుకుంటున్నాను నేను మొత్తం. ఇంకా తర్వాత బాబు కూడా బట్టలు పంపించాడండి హాస్టల్ నుంచి. ఇంకా వాడి బట్టలు నేనే ఉతికి పంపిస్తానన్నమాట. అక్కడ వాషింగ్ మిషన్లో వేసుకోవటం వాడికి అయితే ఇష్టం ఉండదు, ఇంకా అందుకే నేనే ఉతికి పంపిస్తా. అవి అయితే వేస్తున్నాను మిషన్కి. ఇంకా నైట్ అయితే ఉతికి ఆరేస్తానన్నమాట. అంటే బాగా నీళ్ళు ఎక్కువ రాకుండా పొడి పొడిగా ఉండిద్ది కదండి, ఆప్షన్ పెట్టి వాషింగ్ మిషన్లో ఉతికి అయితే మళ్ళీ పొద్దున్నే వ్యాన్కి అయితే పంపించేసేస్తాను నేనైతే. అలా చేస్తానన్నమాట. ఇంకా మొత్తం తీసేస్తున్నాను. ఇంకా అక్కడ వీడియో మా వారు తీస్తున్నారండి. మొత్తం తీసి కంఫర్ట్ పెట్టి అయితే నేనైతే ఉతికి పంపిస్తున్నాను. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. మన వీడియోస్ చూడండి, నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, మీకు తెలిసిన వాళ్ళు, వాళ్ళకు కూడా చెప్పండి. మీకు నచ్చితే చూడండి ఫ్రెండ్స్, ఇంకొకళ్ళకి చెప్పండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మేము మాకు ఉండిద్ది కదా, మేము ఒక యూట్యూబర్ అవ్వాలనే ఆశతోనే కదా ఫ్రెండ్స్ స్టార్ట్ చేసేది. ఇంకా అక్కడైతే ఆప్షన్స్ పెట్టేసాను అనమాట. పెట్టేసి వస్తున్నాను అనమాట. పొద్దున ఆరేసుకున్న బట్టలు కూడా మొత్తం ఉన్నాయండి, అవి కూడా ఆరలేదు, అసలు నిమ్మక ఆరట్లేదు అనమాట. ఇంకా గిన్నెలు కూడా ఉన్నాయి, అవి కూడా కడిగేసుకోవాలి. ఇంకా అక్కడైతే మీతో మాట్లాడుతున్నాను నేను, గిన్నెలు కూడా అయిపోయినాయి. లైవ్ పెడుతున్నాను ఫ్రెండ్స్ నేను, మన సబ్స్క్రైబర్స్ అందరు లైవ్లోకి రాండి. టైం అనేది సాయంత్రం పూట పెడుతున్నాను నేను, అదే చెప్తున్నాను మీకు, అక్కడ లైవ్ అయితే పెడుతున్నాను నేనని. సాయంత్రం పూట అయితే లైవ్ పెడుతున్నాను ఫ్రెండ్స్, మా సబ్స్క్రైబర్ అందరూ వస్తారని కోరుకుంటున్నాను.
గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. నిన్న వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట ఇదైతే. ఇంక నిన్న బాబు బట్టలు అయితే పంపించాడు కదండి, ఇంకా అవన్నీ అయితే ఉతికానమాట. ఇంకా రాత్రి అసలు రాత్రి నుంచి ఫుల్ వర్షం అనమాట. అసలు ఆరను కూడా ఆరలేదు. ఏం చేస్తామండి, తప్పదనమాట. ఇంకా అక్కడైతే అక్కడ పెద్ద పెద్ద వాషింగ్ మిషన్లు ఉంటాయి అన్నమాట. అక్కడ ఉతికి అక్కడ వేయడం ఉతికించుకోవడం వాడికి ఇష్టమే లేదండి. నువ్వే ఉతికి పంపి మమ్మీ నాకు వ్యాన్లో అని చెప్తున్నాడు అనమాట. ఇంకైతే నేనే రెండు రోజులకి ఒకసారి మూడు రోజులకి ఒకసారి పంపిస్తే ఉతికి చక్కగా పంపిస్తున్నానండి. కానీ బాగా వానలుగా బాగా పడుతున్నాయి కదా, ఇంకా అందుకని ఆరలేదు సరిగా. ఇంకా అక్కడ ఆరేసుకుంటానులేమ్మ నేను, నువ్వైతే ఉతికి పంపి నాకు అన్నాడు. ఇంకా నైట్ అంతా బయట బయట ఆరేసాను అనమాట.
ఇంకా మడతేసి వాడి బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నానండి మొత్తం ఏమేం కావాలి. ఇంక ఇంట్లో కూడా మొన్న కొన్ని బట్టలు మర్చిపోయాడు అనమాట, అవి కూడా తీసి అయితే మొత్తం పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా స్నాక్స్ ఏమన్నా కొనుక్కొని దానిలో పెట్టి పంపిస్తాను వాడికి అయితే. ఇంకా మేము ఆదివారం ఒకసారి వెళ్తాం కదా, లేకపోతే తను వస్తాడు. ఇంక ఈ మధ్య మధ్యలో ఏమన్నా కొనిపించి పంపించాలి కదండి. ఇంకా అక్కడ కూడా పెడతారు స్నాక్స్. ఇంక ఇక్కడైతే బెండకాయ కూర చేస్తున్నానని చెప్తున్నానండి. ఇంకా పిల్ల కూడా వెళ్ళిపోయిందని చెప్తున్నా. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్నైతే సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Bye friends.